నమస్తే, welcome to Bhakti One. నేను రూపానాదెళ్ళ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో కాకునూరు సూర్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మాయి.
నాకు సందేహం, Bonalu జరుగుతుంది ఆషాఢ మాసంలో, కానీ దీంట్లో పొంగల్ పెట్టుకుంటారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ బలి అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ వెనకటి నుంచి ఉందా లేకపోతే ఇప్పుడు మొదలు పెట్టారా అనేది నాకు అర్థం కాదు. ఇది కొంచెం మీరు సందేహాన్ని తీర్చాల్సిందిగా.
తప్పకుండా. బోనము అంటే భోజనము అని అర్థం. ఈ బోనాల నిర్వహణ ఆషాఢ మాసంలో great traditions and little traditions అనే పేరిట ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికాలో సెకండ్ వాల్యూమ్లో ఒక ప్రత్యేక వ్యాసంలో చెప్పబడి ఉంది. గ్రామ దేవతలను ఆరాధించే క్రమంలో బోనము సమర్పించడం ఒక సంప్రదాయం. ట్రైబల్ కల్చర్, జానపద కల్చర్ అనేసరికి బోనము అంటే భోజనము. ఎవరు ఏది తింటారో ఆ తిన్న పదార్థాన్ని దైవానికి అర్పించి తినాలి అనే సూత్రం మీద ఈ బోనాల నిర్వహణ ఏర్పడింది. జానపదులు, ఆటవికులు ఏం తింటారు? వేట చేసి తింటారు.
కరెక్టే.
అడవికి వెళ్ళి క్రూర జంతువులను సంహరించి వాటిని వారి వారి యోగ్యతల అనుగుణంగా సిద్ధం చేసుకుని ఆహారంగా స్వీకరించే ముందు వారు నమ్మిన కొండమ్మ, గాలమ్మ, భూమమ్మ, నీళ్ళమ్మ, ఏదో పేరు, గంగమ్మ, బోనాలమ్మ, పోచమ్మ, మాలేరమ్మ, మైసమ్మ, మరిడమ్మ, నాంచారమ్మ, అత్తమ్మ, ఏదో పేరుతో వాళ్ళకి పెడతారు, దండం పెడతారు. నవ్వులాట చెప్పుకున్నా కూడా నిజంగానే ఉంటుంది. ఇందులో ఆ ట్రైబల్ కల్చర్కి సంబంధించి వేటకు వెళ్ళాలి, జంతువులను సంహరించాలి, అమ్మ అనుగ్రహం ఉంటే సంపాదిస్తాం, లేకపోతే లేదు ఆహారం, కనుక ఆ వేటకు వెళ్ళాలి. అలా వచ్చిన ఈ సంప్రదాయంలో జంతువులను సేకరించడం, అమ్మవారి ముందు అర్పించడం ఒక ఆచారంగా మారింది.
వాళ్ళు ఏం తింటారో అదే సమర్పించుకుంటున్నారు అన్నమాట.
ఏ దేవత అయినా ప్రాణిహింస కోరుతుందా?
కోరదు.
జంతుహింస కోరుతుందా? హిందూ ధర్మమే ఇంత అని ప్రశ్నించేటటువంటి వాళ్ళు ఒక్క 15 రోజుల క్రింద బక్రీద్ అనే పండుగ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల మేకలు, ఇంకా అనేక జంతువులు అంతమయ్యాయి.
అవును.
అలా గమనిస్తే అన్ని మతాలలో కూడా ఆల్ సౌల్స్ డే ఫిబ్రవరి 8 క్రైస్తవంలో, అన్ని మతాలలో కూడా ఇలాంటి జంతు వధలకు సంబంధించిన ఆచారాలతో కూడుకున్న పద్ధతులు కొన్ని ఉన్నాయి. వీటిలో ఈ ఆషాఢ మాసంలో వచ్చే బోనాల జాతరలో బలిహరణము అన్న పేరిట ఒక జంతువును సంహరించి జంతు వధ నిషేధం, ప్రభుత్వ నియమాలకు ఉల్లంఘనం చేయడం అవుతుంది, శిక్షార్హం కనుక గుమ్మడికాయని ప్రత్యామ్నాయంగా, సోరకాయని ప్రత్యామ్నాయంగా పసుపు కుంకుమ నీళ్లు చల్లి ఆ మిశ్రమాన్ని గ్రామ సరిహద్దులలో పొలిమేరలలో చుట్టూరా విరజిమ్మితే ఆ ప్రాంతమంతా అమ్మ అనుగ్రహంతో ఆనందంగా ఉంటుంది. ఇది ఆ నాగరికులైనటువంటి జానపదుల విశ్వాసం. బలిహరణము అన్న పేరిట ఈ నవరాత్రులలో ఒక రోజున ఇలా గుమ్మడికాయ, సొరకాయ కత్తిరించి ఖండించి, అమ్మాయి కొబ్బరికాయ ఇలా చేతబుచ్చుకొని ఇలా పగల కొడితే అర్థం వేరు, చేతబుచ్చుకొని విసిరి కొడితే అర్థం వేరు, కొబ్బరికాయతో మరో కొబ్బరికాయని రెండు కలిపి కొడితే అర్థం వేరు, కొబ్బరికాయని ఎవరో ఒక సినిమా హీరో ఇలా చేత్తో కొడితే అర్థం వేరు, కొబ్బరికాయని ఇలా చూస్తే కొట్టే అర్థం వేరు, కొబ్బరికాయకు కన్నం చేసి నీళ్లు తీసేసి లోన నెయ్యి నింపి తీసుకువెళ్ళి అయ్యప్ప స్వామి సన్నిధానంలో సమర్పిస్తే వచ్చే అర్థం వేరు. అంతా కొబ్బరికాయ బలి. కొబ్బరికాయ, నిమ్మకాయ, గుమ్మడికాయ, సొరకాయ అంటే అనపకాయ, వీటిని ప్రత్యామ్నాయాలుగా వాడుకోవాలి. జంతువధకు ప్రత్యామ్నాయంగా అంటుంది శాస్త్రం. ఆచారాలలో, ఆషాఢ ఉత్సవాలలో బలిహరణము అన్న పేరిట అమ్మకు మనం సమర్పించేటటువంటి ఈ మొదటి నైవేద్యం మనం ప్రాచీన రూపంలో పాటించే వేట అనేటటువంటి సంస్కారానికి, పద్ధతికి, ఆచారానికి కొనసాగింపు. లక్ష్యం, ఉద్దేశ్యం ఒక్కటే, చుట్టూ ఉండేటటువంటి గ్రామీణులను ఈ పద్ధతి కాపాడుతుంది, జనులను అమ్మ చల్లగా చూస్తుంది. ఇది ఈ బలిహరణం అనే ఆచారం వెనుక ఉన్న అంతరార్థం.
అంతే తప్ప ఏ దేవత బలి కోరుకోదు.
అమ్మాయి, అమ్మ అంటే అమ్మ. అమ్మ కొడుకు పైన, కూతురి పైన, సంతానం పైన కోపం వచ్చినప్పుడు చంపి పారేస్తా అంటుంది. నిజంగానే చంపి పారేస్తుందా?
లేదు.
తొక్కి తోలు తీస్తా అంటుంది. నిజంగానే తొక్కు తోలు తీస్తుందా? మాటగా అంటుంది. కోపం వస్తే వేస్తుంది, ప్రేమ వస్తే అన్నం పెడుతుంది. ఆ అమ్మ సన్నిధానంలో మన ప్రేమను ప్రకటించుకునే విధానాలలో, ఆటవిక జీవన విధానాలకు అనుచానంగా వచ్చే ఆ సంప్రదాయాలలో అంతర్భాగంగా వేటకు వెళ్ళి జంతువును తీసుకురావడం, నైవేద్యంగా సమర్పించడం, అందులో ఏర్పడిన రూపమే ఈ బలిహరణము, బలిగంప.
గురువుగారు మీరు చెప్పినట్లుగానే బలి గురించి, బోనాలకి ఇచ్చే బలి గురించి చాలా చక్కగా వివరించారు, కరెక్టే. కానీ నేను అందులోనే మెన్షన్ చేశాను ఒకటి, ఆషాఢ మాసంలో జరిగే Bonalu అని అన్నాను. మిగతా మాసాల్లో ఎందుకు చేసుకోకూడదు? Bonalu అనేది ఆషాఢ మాసంలోనే ఎందుకు జరగాలి?
ఎందుకంటే ఈ బోనాల సంస్కృతి తెలంగాణ ప్రాంతానికి సంబంధించింది. అమ్మను ఆరాధించే సంస్కృతి ప్రపంచానికి సంబంధించింది. యావత్ ప్రపంచ దేశాలలో, మన దేశంలో అనుకుంటే అన్ని రాష్ట్రాలలో, మన రాష్ట్రంలోనే ఉభయ రాష్ట్రాలలోనే అనుకుంటే వివిధ ప్రాంతాలలో, ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి శీతోష్ణ పరిస్థితులకు అనుకూలంగా అమ్మను పూజించడం ఆచారం.
గంగమ్మ జాతర శ్రావణ మాసంలో తిరుపతిలో, లేదా మరొక అమ్మవారి పోలేరమ్మ జాతర మరొక ప్రాంతంలో మరొక మాసంలో, అలాగే విశాఖపట్నంలో పైడితల్లి జాతర ఆశ్వీజ మాసంలో, కార్తీక మాసంలో, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క చోట అమ్మను ఆరాధించడం ఒక సంప్రదాయం కాగా, ఆషాఢ మాసంలో తెలంగాణలో అమ్మను ఆరాధించడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, ఇక్కడ జ్యోతిషపరమైన ఒక చిన్న సందర్భాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆషాఢ మాసములో సూర్య సంచారం మిథున రాశిలో ఉంటుంది. ఈ మిథున రాశికి 180 డిగ్రీల కోణంలో ధనురాశి ఉంటుంది. ధనురాశి మన్మధుడికి సంబంధించిన రాశి. మిథున రాశి మిథునము డ్యో, అక్కడ శివుడు పార్వతి అనేటటువంటి స్వరూపంతో ఇరువురిని మనం పూజిస్తూ ఉంటాం. ఈ క్రమంలో మిథునంలో ఉండే దంపతులకు వియోగం మన్మధుడి కారణంగా ఏర్పడింది. కనుకనే నేటికి తెలంగాణ ప్రాంతములో లేక ఉభయ తెలుగు రాష్ట్రాలలో కూడా ఆషాఢ మాసములో నూతనంగా వివాహం అయిన అమ్మాయి అత్తవారి ఇంట ఉండదు. అంతరార్థం ఏమిటి అంటే భార్యాభర్తలు ఆ ఒక్క నెలపాటు విడిగా ఉండాలి. ఒక ఇంట్లో ఉంటే విడిగా ఉండడం కష్టం కనుక అమ్మాయిని పుట్టింటికి పంపించేస్తారు.
ఆషాఢ మాసం గురించి మీరు అన్నారు కాబట్టి అత్తగారు తొక్కిన గడప అల్లుడు కానీ, ఆ అత్తగారు గడప కోడలు కానీ తొక్కకూడదని ఈ మధ్యకాలం ఏం చేస్తున్నారంటే బయటికి వెళ్ళి టూర్లు వేస్తున్నారనమాట. హనీమూన్ అని పేరుతో ఈ మంత్లో వెళ్ళిపోతున్నారు.
అందువల్లనే ఇలాంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వారిరువురు కలిసి ఉండకూడదు అనే ఉద్దేశ్యంతో గడప దాటకూడదు అంటే గడపలేని ఇల్లు నిర్మించుకుంటున్నారు, లేదా ఇద్దరు బయటికి వెళ్ళిపోతున్నారు.
అది జరుగుతుంది.
అలా కూడదు. అందువల్ల వంశనాశనం, దౌర్భాగ్యపు ఆలోచనలతో కూడుకున్న సంతానం కలుగుతుంది. ఎందుకని అంటే ఈ మాసంలో సూర్య సంచారం మిథునం, సప్తమంలో ఉండే ధనుస్సు కారణంగా వియోగం, సంతాన నష్టం, వంశ నష్టం, అలాగే దాంపత్య ధర్మానికి విఘాతం. ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమాశ్లిష్ట సానంబ ప్రక్రీడ పరిణతగత ప్రేక్షణీయం దదర్శ. మేఘదూత మహాకావ్యంలో కాళిదాస మహాకవి ఒకానొక సమయంలో యక్షుడు కుబేరుడి శాపం కారణంగా ఈ భూమండలం పైన సంచారం చేస్తూ ఆ క్రమంలో ఇల్లాల చేత వచ్చిన వియోగం కారణంగా విలపించే దుఃఖమే ఆ గ్రంథం అనుకుంటే ఈ అంశం వేరుగా పోతుంది. ఆషాఢమాసం అమ్మవారి జాతరలో ఉన్నాం మనం.
అవును గురువుగారు.
ఇక్కడ అమ్మవారిని పూజిస్తే అమ్మ అనుగ్రహంతో పెరిగిన తాపం తగ్గుతుంది.
ఇంతవరకు ఎండాకాలం, భూమి వేడెక్కింది, ఇక మనం శాంతించాలి. ద్వారానికి వేప మండలు కట్టుకోవాలి, పసుపు నీరు వినియోగించాలి. చెంబులో నీరు పోసి, పాలు పోసి, పసుపు నీరు పోసి గడప పైన అడ్డంగా పోయాలి, శాఖ అంటారు. అలాగే చింతపండు రసంతో చేసిన రసం, చింతపండు పులుసు, పచ్చి పులుసు, తెల్లటి అన్నం, బెల్లం పానకం, వీటిని అమ్మకు నివేదనగా సమర్పించాలి. పెరుగన్నం, చింతపండు పులుసు, నిమ్మరసం, వీటిని ఆ బోనంలో ఒకదానిలో తెల్లన్నం, మరి ఒక దానిలో చింతపండు పులుసు, మరి ఒక దానిలో పెరుగు, వీటిని తీసుకెళ్ళి భోజనంగా సమర్పిస్తారు. కోళ్ళు మేకలు ఆ తర్వాత అలా వేట అన్న రూపంలో చూపించి ఇంటికి తెచ్చి మనం ఆహారంగా తినేవే కానీ అమ్మ సన్నిధానంలో మనం సమర్పించేటటువంటి భోజనం సాత్వికం. పెరుగన్నం, చింతపండు పులుసు, తెల్లటి అన్నం మాత్రమే. ఆషాఢంలోనే అని చెప్పడం వెనుక ఇంత నేపథ్యం ఉంది,
చలవ చేస్తుందన్నమాట.
అది సంగతి. కనుకనే ఉల్లిపాయ పులుసు అని కూడా చెబుతారు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
కృష్ణార్పణం.